అందరికీ నమస్కారం. హిందూ సంప్రదాయంలో పద్ధతులు, ఆచారాలు చాలా ఉన్నాయి. అయితే ప్రస్తుత కాలంలో ఈ ఆచారాలను పాటించే వారి సంఖ్య మాత్రం రోజు రోజుకు తగ్గిపోతుంది. మన పెద్దలు చెప్పే ఈ ఆచారాలను పాటించడం వల్ల మంచి జరుగుతుంది. ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం రోజున క్షవరం చేపించుకోకూడదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. కానీ ప్రస్తుత కాలంలో వారాలతో సంబంధం లేకుండా సమయం దొరికినప్పుడు హెయిర్ కటింగ్, షేవింగ్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇలా హెయిర్ కటింగ్, షేవింగ్ చేసుకోవడానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఏ ఏ రోజులలో హెయిర్ కటింగ్ చేయించుకోవచ్చు, ఏ ఏ రోజులలో హెయిర్ కటింగ్ చేయించుకోకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. శాస్త్రాల ప్రకారం జుట్టు కత్తిరించుకోవాలనుకుంటే ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపు మాత్రమే ఈ పని పూర్తి చేయాలి. సోదరులుగా ఉండేవారు కూడా ఒకే రోజున హెయిర్ కట్ చేసుకోకూడదు. సాయంకాలం పూట అంటే సూర్యాస్తమయం తర్వాత చీకటి పడ్డాక ఎప్పటికీ కటింగ్ చేసుకోకూడదు. తండ్రి, కొడుకు, అన్నదమ్ములు ఒకే రోజున కటింగ్ చేసుకోకూడదు అనే నియమం ఉంది. సోమవారం రోజున జుట్టు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం వంటి పనులు చేయటం వల్ల 7 మాసముల ఆయుష్ పెరిగి సౌఖ్యం కలగజేస్తుంది. అయితే సోమవారం రోజున జుట్టు కత్తిరించుకుంటే ఆదాయం పెరుగుతుంది. ఒక్కరే కొడుకు ఉండేవారు సోమవారం రోజున జుట్టు పొరపాటున కూడా కత్తిరించరాదు. ఇలా చేయడం వల్ల ఆరోగ్యానికి మంచిది కాదు. మంగళవారం రోజున క్షవరం చేయించుకోవడం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మంగళవారం రోజున ఇలా చేయటం వల్ల 8 నెలల ఆయుష్ తగ్గిపోతుందని చెబుతున్నారు. అంతేకాకుండా జీవితంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. మంగళవారం రోజున ఎట్టి పరిస్థితుల్లో ఈ పనులు చేయకూడదని అంటున్నారు. ఎందుకంటే హనుమంతుడికి మంగళవారం ప్రీతిపాత్రమైన రోజు అనే సంగతి మనందరికీ తెలిసిందే. మంగళవారం రోజు చాలామంది భక్తులు కొన్ని ప్రాంతాలలో హనుమంతుని ఆలయాలను దర్శించి ప్రత్యేక పూజలు చేయడం జరుగుతుంది. మంగళవారం వీరాంజనేయుడిని ఆరాధిస్తే ఆయన కష్టాల నుంచి రక్షిస్తాడని చాలామంది భావిస్తారు. మంగళవారం ప్రత్యేక పూజలు చేయడం వల్ల భౌతిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుందని చెప్పవచ్చు. లేకపోతే అంగారకుడి చెడు దృష్టి పడే అవకాశాలు ఉంటాయి. ఫలితంగా ఆర్థిక సమస్యలు ఎక్కువ అవుతాయని చెప్పవచ్చు. ఇంట్లో ప్రశాంతత కొరవడి చికాకులు అధికంగా ఉండే అవకాశాలు ఉంటాయి. మంగళవారం రోజున అప్పు తీసుకోవడం ఏమాత్రం మంచిది కాదు. మంగళవారం నాడు కొత్త బట్టలు కొనుగోలు చేయకూడదు. ఇలా చేయడం వల్ల చెడు జరిగే అవకాశాలు అయితే ఉంటాయని చెబుతున్నారు.
మంగళవారం రోజు ముఖ్యంగా మసాజ్, మాలిష్, హెయిర్ కటింగ్ వంటి పనులు అస్సలు చేయించుకోకూడదు. ఈ పనులు చేస్తే ఆయుష్ తగ్గడంతో పాటు శారీరక సమస్యలతో బాధపడే అవకాశం అయితే ఉంటుంది. మంగళవారం రోజున కొత్త బూట్లను ధరించడం కూడా మంచిది కాదు. బుధవారం నాడు హెయిర్ కట్ చేసుకుంటే 5 నెలల ఆయుష్ పెరుగుతుందని చెబుతారు. ఇదే సమయంలో ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని చెబుతున్నారు. కుటుంబంలో సుఖ సంతోషాలు మరియు ధనప్రాప్తి ఉంటుంది. బుధవారం నాడు హెయిర్ కటింగ్ కానీ గోళ్ళు తీసుకోవడం వంటివి చేయవచ్చు. దీనివల్ల అనేక లాభాలు కలుగుతాయి. అంతేకాదు, బుధవారం నాడు జుట్టు కత్తిరించుకోవడం వల్ల బుధుడి స్థానం మరింత బలపడుతుంది. బుధుని అనుగ్రహంతో నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. గురువారం హెయిర్ కట్ చేసుకుంటే 10 నెలల ఆయుష్ పెరుగుతుందని చెబుతున్నారు. అయితే లక్ష్మీదేవి ఇంట్లోనే ఉండి ఆమె అనుగ్రహం పొందాలంటే ఈ రోజున కటింగ్ లేదా షేవింగ్ చేయించుకోకూడదు. ఒకవేళ మీరు అలా చేస్తే ధన నష్టం జరగవచ్చు. సంతానం నుంచి కొన్ని సమస్యలు ఏర్పడవచ్చు. ఇక శుక్రవారం రోజున హెయిర్ కటింగ్ చేయించుకోవడం మంచిదని చెబుతున్నారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడింది. ఈ పవిత్రమైన రోజున జుట్టు, గోర్లు కత్తిరించుకోవడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతారు. అంతేకాదు, మీ జీవితంలో విజయావకాశాలు పెరుగుతాయి. మీరు ఆదాయం, కీర్తి, ప్రతిష్టలను కూడా పొందుతారు. శనివారం రోజున గోర్లు, జుట్టు కత్తిరించుకోవడం శుభప్రదంగా పరిగణించబడదు. ఎందుకంటే శనివారం రోజున హెయిర్ కటింగ్, గోర్లు కత్తిరించుకోవడం వల్ల ఆయుష్ తగ్గుతుంది. ఈ రోజున ఈ పనులు చేయడం వల్ల అకస్మాత్తుగా ప్రమాదాలు, ఆర్థికపరమైన నష్టాలు వాటిల్లే ప్రమాదం ఉందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, షేవింగ్ చేసుకోవడం, కటింగ్ చేసుకోవడం వల్ల పితృదోషం కలిగే అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఆదివారం రోజున సూర్య భగవానుడికి అంకితం ఇవ్వబడింది. ఈ రోజున మనలో చాలా మందికి సెలవు ఉంటుంది కాబట్టి ఆదివారం నాడు కటింగ్, షేవింగ్ వంటివి చేసుకునేందుకు ఎక్కువ ఆసక్తి చూపుతారు. అయితే ఈ రోజున జుట్టు కత్తిరించుకోవడం, గడ్డం చేసుకోవడం వల్ల ప్రతికూల ప్రభావం మీ మీద ఏర్పడుతుంది. మీరు ఆరోగ్యపరమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. శాస్త్రాల ప్రకారం విధియ, తదియ, పంచమి, సప్తమి, త్రయోదశి తిథుల్లో కటింగ్, గడ్డం చేసుకునేందుకు శుభప్రదంగా పరిగణిస్తారు. అలాగే సోమవారం లేదా బుధవారం రోజున హెయిర్ కటింగ్ చేయించుకోవడం వల్ల జీవితంలో అనేక లాభాలు కలుగుతాయి. ఐశ్వర్యం కోసం ఆదివారం చేయవలసిన పనులు.
సూర్య భగవానుని కేవలం ఆరోగ్యం కోసం మాత్రమే కాదు, ఐశ్వర్యం కోసం కూడా పూజిస్తారు కొంతమంది. ఐశ్వర్యం కోరుకోని వారు ఎవరు ఉండరు కదా. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధించాలంటే ఆదివారం ఈ పరిహారాలు తప్పక పాటించాలని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఆదివారం నాడు పుట్టిన వారు పాలు, బియ్యం, బెల్లం దానం చేయడం ద్వారా సూర్య భగవానుడు అనుగ్రహంతో కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని విశ్వాసం. ఎవరైనా సరే ఆర్థిక సంక్షోభంతో బాధపడుతుంటే ఆదివారం రోజున ఇంట్లో సూర్యకాంతి ప్రసరించే ప్రదేశంలో వీలైతే ప్రధాన ద్వారం దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వలన జీవితంలో సుఖశాంతులు కలుగుతాయని, ఆ ఇంట్లో నివసించే వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడి ధనవంతులు అవుతారని విశ్వాసం. ఆదివారం ఇంట్లో నుంచి ముఖ్యమైన పని మీద బయటకి వెళ్లాల్సి వస్తే నుదుటిన ఎర్ర చందనంతో తయారు చేసిన తిలకం ధరించి వెళ్తే 100కి 100% కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే అనుకున్న పనుల్లో ఏ ఆటంకం లేకుండా విజయం సాధిస్తారు. ఆదివారం రోజున సూర్యోదయ సమయంలో రావి చెట్టు కింద వరిపిండితో తయారు చేసిన 2 ప్రమిదలలో నువ్వుల నూనె పోసి సూర్యునికి ఎదురుగా దీపాలను వెలిగించాలి. ఇలా చేయడం వలన జీవితంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలు, ఆనందం, శ్రేయస్సు పొందుతారు. ఆదివారం రోజున ఎవరైతే ఈ పరిహారాలు పాటిస్తారో నాన్ వెజ్కి దూరంగా ఉండాలి. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. అయితే జ్యోతిష్య శాస్త్రం సూచించిన ఈ పరిహారాలను ఒక్క ఆదివారం మొక్కుబడిగా చేసి ఫలితం రాలేదని నిరాశ చెందకూడదు. కనీసం 5 లేదా 11 ఆదివారాలు భక్తి శ్రద్ధలతో ఈ పరిహారాలను తప్పక పాటించాలి. అలాగే జీవితంలో ఎదురయ్యే సమస్యలు ఎదుర్కోవడానికి మానవ ప్రయత్నం తప్పకుండా చేయాలి. మానవ ప్రయత్నం చేస్తూ సానుకూలత కోసం మాత్రమే శాస్త్రంలో చెప్పిన పరిహారాలు పాటించాలి. అలా కాకుండా ఏ ప్రయత్నం చేయకుండా దేవుడి మీద భారం వేసి ఫలితాలు రాలేదని నిరాశ చెందడం అవివేకం అవుతుంది. కాబట్టి శాస్త్రంలో చెప్పిన విధంగా ఆదివారం రోజున ఈ పరిహారాలు పాటించడం వల్ల ఆరోగ్యంతో పాటు ప్రశాంతత లభిస్తుంది. అలాగే ఈ పరిహారాలు పాటించే సమయంలో ప్రతి ఒక్కరూ
ఓం శ్రీ ఆదిత్యాయ నమః.
11 సార్లు పఠించాలి. అప్పుడే మీరు చేసిన పూజలకి ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.